హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Taste of Sima channel. ఈరోజు వీడియోలో ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా వెజ్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక కళాయి లేదా ప్యాన్ తీసుకొని నూనె నెయ్యిని వేసుకొని జీడిపప్పులు వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. స్క్రీన్లో చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ని కూడా వేసి వేయించుకున్న తర్వాత రెండు టొమాటో ముక్కలు కూడా వేసి టొమాటోలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి తురుము, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తురుము వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి కోసిపెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ, బంగాళదుంపలు, మీల్ మేకర్ని కూడా వేసి ఉడికించుకోండి. వెజిటేబుల్స్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైనవి వేసుకోవచ్చు. ఇలా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత ఒక కప్పు బియ్యంకి రెండు కప్పులు నీళ్లు చొప్పున వేసుకోవాలి. మీ రుచికి సరిపడే ఉప్పు, అరచెక్క నిమ్మరసం కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇంతే అండి, మన వెల్లుల్లి ఉల్లి లేకుండా వెజ్ పులావ్ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.